చికెన్ ఫ్రై చేయటానికి 1 కేజీ చికెను, 2 నిమ్మకాయలు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు ఈ విధంగా వేసి కలపాలి. నిమ్మకాయలు ఒక 2 నిమ్మకాయలు తీసుకొని నిమ్మకాయలు పిండి మ్యారినేట్ చేయాలి. 1-2 అవర్స్ అని మినిమం 1 అవర్ మ్యారినేట్ చేయాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 2 నిమ్మకాయలు ఈ విధంగా కలిపి 1 అవర్ 2 అవర్స్ టైం ఉంటే 2 అవర్స్ మ్యారినేట్ చేస్తే బాగుంటుంది. టైం లేకపోయినా 1 అవర్ మ్యారినేట్ చేసినా సరిపోతుంది. చికెన్ ఫ్రై పక్కకు పెట్టేసేయాలి 1 అవర్. చికెన్ ఫ్రై మనం ఫస్టే పసుపు ఒక 2 నిమ్మకాయలు కలిపి మ్యారినేట్ చేసినాం కదా 2 అవర్స్. ఇప్పుడు చికెన్ ఫ్రై రెడీ చేద్దాం. చికెన్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు, సమ్మర్ కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువ వేసి చికెన్ ఫ్రై చేస్తే చల్లదనం ఉంటుంది కాబట్టి నేను ఉల్లిపాయలు ఎక్కువ వాడి చికెన్ ఫ్రై చేస్తున్నా. ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయలు కేజీ చికెన్కు. చికెన్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: జీలకర్ర ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ, ఆయిల్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కొంచెం, హోల్ గరం మసాలా, కొబ్బరి పొడి, మసాలా, పసుపు, కారం, ఉప్పు. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకుందాము. కళాయి పెట్టి ఫస్ట్ ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత హోల్ గరం మసాలా వేయాలి ఫస్ట్.
ఆయిల్ కాగి కొంచెం ఇవి నూనెలో మగ్గిన తర్వాత మీడియంలో పెట్టుకోవాలి స్టవ్. ఇప్పుడు ఫుల్ 1 టీ స్పూన్ అల్లం వెల్లిపాయ, కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ, 1 table spoon, half table spoon అల్లం వెల్లిపాయ. కొంచెం అల్లం వెల్లిపాయ మగ్గిన తర్వాత పసుపు, ఇంతకుముందు మనము మ్యారినేట్ చేసిన చికెన్లో వేసినాం కాబట్టి కొంచెం చిటికెడంత పసుపు వేయాలి ఇప్పుడు, అంతే. కొంచెం చిటికెడంత పసుపు వేయాలి. అల్లం వెల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత ఇది చికెన్ వేయాలి. ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేయాలి. ఈ విధంగా కలిపి ఒక 15 మినిట్స్ ఇలానే మగ్గనియాలి మీడియంలో పెట్టి. కొంచెం మీడియం. చికెన్లో ఈ విధంగా నీళ్లు ఊరినప్పుడు కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేస్తే ఇంకొంచెం నీళ్లు ఊరి చికెన్ సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఒక 10 మినిట్స్ ఇలానే మగ్గనియాలి. ఇలా మన వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేయాలి. కారం ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు, వాళ్ళ రుచికి తగ్గట్టు. ఈ హాఫ్ కేజీ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి సన్నగా పొడవుగా కట్ చేసి వేయాలి. స్టవ్ ఈ విధంగా మీడియంలోనే పెట్టుకోవాలి.
ఇంతకుముందు 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇప్పటి నుంచి లిడ్డు పెట్టాల్సిన అవసరం లేదు, ఫ్రై చేస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. 3-4 మినిట్స్, 3 మినిట్స్కి ఒకసారి, 3 మినిట్స్కి ఒకసారి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర ధనియాల పొడి వేయాలి. ఈ జీలకర్ర ధనియాల పొడితోటే కూర కలర్ వస్తుంది. ఈ విధంగా ఒక 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి, ఈ విధంగా కొబ్బరి పొడిని మెత్తగా చేసుకొని వేసుకోవాలి. 2 tablespoons, half tablespoon, 2.5 spoons మొత్తం కొబ్బరి పొడి వేయాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పుదీనా, ఒక సగం కట్ట కొత్తిమీర వేసేయాలి. ఫ్రై అయిన తర్వాత బంద్ చేసేయాలి. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది.